అయినా ఇన్ని వివాదాలు, ఇన్ని భేదాభిప్రాయాలు ఏంటి తెలుగుదేశం పార్టీలో ఇక్కడ పర్టికులర్ గా కనిపిస్తున్న లోపం, మిస్టేక్?
నేను ఫస్ట్ నుంచి చెప్తుంది అదే, అతను సూటిగా ఉంటాడు, వీళ్ళు చాటుగా ఉంటారు.
ఉమ్.
అతను నియంత అని చెప్తారు, అసలు నియంతలు వీళ్ళు.
ఎందుకంటే ఆ పార్టీ కన్నా ఇదే అతిపెద్ద పార్టీ కదా ఇక్కడ క్రమశిక్షణలు ఇవన్నీ.
ఇప్పుడు నియంత అనే పదానికి కరెక్ట్ అర్థం డిక్టేటర్ అంటే చంద్రబాబు, కానీ దాన్ని ప్యాసిఫై చేస్తారు మనోళ్ళు.
ఉమ్, ఉమ్,
అసలు పాయింట్ ఏంటి, నియంత అంటే ఏంటి?
ఉమ్,
ఏ నేను చెప్పా మూసుకుని పని చేసుకో అనేవాడు నియంత.
ఉమ్,
jagan పిలిచి అన్నా మీ పరిస్థితి బాగాలేదు, ఎప్పటి ఎన్నిసార్లు చెప్పాడు అతను?
ఉమ్, ఉమ్.
మూడు నెలలకు మీటింగ్ పెట్టి చెప్పాడు కదా.
అవును, వర్క్ షాప్స్ ఉమ్.
రెండేళ్ల నుంచి వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తానే ఉన్నాడు, అయినా కూడా నీకు మెరుగుపడలేదన్నా అని చెప్పాడు కదా.
వర్క్ షాపులు పెడతానే ఉన్నారు. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
రెండోది, కొంతమందికి అన్న సామాజిక వర్గ సమీకరణాల్లో నీది మార్చాల్సి వస్తుంది, అర్థం చేసుకో, నీ ఫ్యూచర్ నేను చూసుకుంటా, నీకు ఎమ్మెల్సీ ఇస్తా, లేకపోతే నీకు రాజ్యసభ ఇస్తా, ఇది చెప్పాడు కదా.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్,
ఓపెన్గా చెప్తాడు. అతను చెబితే నమ్మకం, వందకి తొంభై శాతం నమ్మకం అతను చెప్తే.
ఉమ్, ఉమ్,
రెండవది కన్విన్సింగ్గా చెప్పేశాడు అన్న ఇది, ఇక దాంట్లో అట్లా కాదులే నీ ఫ్యూచర్ చూస్తాను, నువ్వు ఇట్లా కాదు అట్లాగా, నువ్వు ఇట్లా చేసి ఉండకపోయావు, ఇట్లా చేసి ఉంటావు, ఇట్లాంటివి అనేది తన ఫెయిల్యూర్ వెనకాల ఉన్న రీజన్స్ వంద చెప్పలే అతను. మొదట్లోనే రీజన్స్ ఏంటో ఇచ్చేశాడు, దాన్ని సెటరేట్ చేసుకోమన్నాడు. కాలేదు అన్న నీ పరిస్థితి ఎట్లుంది కాబట్టి కాదు. శ్రీదేవి అతను.
ఉమ్, ఉమ్. అవును.